విశ్వం మొదలు కాకముందు ఒకే ఒక్క శబ్దం వినిపించిందని అంటారు. అదే ఓం, ఓంకార శబ్దం. ఈ ఓంకార శబ్దం నుంచే సృష్టి మొదలైంది. భూమి మరియు సూర్యుడు, నక్షత్రాలు కూడా పుట్టాయి. మన వేదాలు కూడా చెప్తున్నాయి ఈ ఓం శబ్దమే ప్రధాన నాదం అని. విశ్వానికి మూలం కూడా. ఓం అనే దానికి అర్థం తెలుసుకుందాం. సృష్టి, స్థితి, లయ. సృష్టి అంటే బ్రహ్మదేవుడు సృష్టించేవాడు కాబట్టి. స్థితి అంటే విష్ణుమూర్తి రక్షించేవాడు కాబట్టి. లయ అంటే శివుడు శివతాండవం చేస్తాడు కాబట్టి. అందుకే ఓం అనే అక్షరంలోనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తత్వం దాగి ఉందని చెప్తారు. ఓం జపం చేస్తే మనసు ప్రశాంతంగా అవుతుంది. విశ్వం యొక్క శక్తితో మనసు కూడా కలుస్తుంది అంటారు. ఇప్పటికీ యోగా, ధ్యానం, మంత్రాలలో మొదట ఓంని ఉచ్చరిస్తారు. ఎందుకంటే అది ఒక ప్రారంభం, ఒక శక్తి, ఒక విశ్వం.